తెలంగాణకు బుల్లెట్ రైలు. అవును, త్వరలో తెలంగాణకు bullet train అయితే రాబోతుందని చెప్పేసి నిన్న చర్లపల్లి రైల్వే టెర్మినల్ అయితే ప్రారంభించిన తర్వాత మోడీ గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈయన ఏం చెప్తున్నారంటే, దేశంలో ఆధునిక మౌలిక సదుపాయాల కల్పన కోసం యజ్ఞం జరుగుతుంది. బుల్లెట్ రైలు పరుగులు పెట్టే చారిత్రక రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రధాని నరేంద్ర మోడీ అయితే వెల్లడించారు. అన్ని ప్రాంతాలకు అత్యధిక వేగంతో నడిచిన రైలును ఇక్కడ నడిపించడంతో పాటు ప్రయాణికుడికి తొలి స్టేషన్ నుంచి గమ్యస్థానం వరకు మర్చిపోలేని ప్రయాణ అనుభూతిని మిగిల్చేలా చేస్తామన్నారు. హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే టెర్మినల్ను ఓఆర్ఆర్ను అనుసంధానం చేయడం ద్వారా పారిశ్రామిక అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందని చెప్పారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈయన ఏం చెప్తున్నారంటే, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు bullet train అయితే తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. తొందరలోనే తెలంగాణ ప్రజలందరూ కూడా bullet train అయితే చూడబోతున్నారన్నమాట, పరుగులు పెట్టబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.